సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పట్టణంలోని ఈ తక్షశిలా స్కూల్లో నలభై మూడవ తెలంగాణ రాష్ట్ర షూటింగ్ బాల్ ఛాంపియన్షిప్ జూనియర్స్ క్రీడా పోటీలు నారాయణఖేడ్ ఎమ్మెల్యే డాక్టర్ పి సంజీవరెడ్డి, జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కార్ ప్రారంభించారు. ఇక ఎంపీ మాట్లాడుతూ మొదటిసారిగా రాష్ట్రంలోని ముప్పై ఒక్క జిల్లాల క్రీడాకారులు పాల్గొనడం చాలా శుభ పరిణామం. తెలంగాణలో స్పోర్ట్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తాం. క్రీడాకారులు క్రీడల్లో రాణించాలని ఎమ్మెల్యే విద్యార్థులకు సూచించారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుండి thirty two boys, twenty eight girls టీంలు పాల్గొన్నాయని తెలిపారు.
క్రీడాకారులకు స్వాగతం, సుస్వాగతం.
ఉంది మన నారాయణఖేడ్ లో మరి షూటింగ్ బాల్ స్టేట్ టోర్నమెంట్ అంటే ముప్పై మూడు జిల్లాలకు ముప్పై ఒక జిల్లా, ముప్పై మూడు వచ్చినాయా, ముప్పై ఒక్క జిల్లాలు. మరి మా నారాయణఖేడ్ పట్టణానికి తక్షశిల స్కూల్ ఆధ్వర్యంలో, రెసిడెన్షియల్ స్కూల్ ఆధ్వర్యంలో మా శివకుమార్ శరత్ కుమార్ మరి ఒక మంచి రెసిడెన్షియల్ స్కూల్ నడుపుతా ఉన్నారు. ఒక మంచి స్టాండర్డ్ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తా ఉన్నారు ఈ ప్రాంతానికి. మరి చాలా సంతోషంగా ఉంది ఈరోజు. మరి ఎంటైర్ తెలంగాణ స్టేట్ సంబంధించిన ప్రియమైన విద్యార్థి విద్యార్థుల మీకు అందరికీ మా నారాయణఖేడ్ టౌన్ తరఫున, మా జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ తరఫున మీకు అందరికీ welcome. మీరందరూ కూడా ఈ మూడు రోజుల ఈ టోర్నమెంట్ ను మంచిగా ఆడుకుంటూ పాడుకుంటూ ఎంజాయ్ చేయాలా స్పోర్ట్స్ కు. ఇక్కడ ఉన్న నిర్వాహకులు కూడా అలా చాలా మంచిగా అన్ని ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. ప్రత్యేకంగా వారికి అందరికీ నిర్వాహకులకు, టోర్నమెంట్ నిర్వాహకులకు అందరికీ ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి తెలంగాణలో ఉన్న ముప్పై ఒక్క జిల్లా నుంచి వచ్చిన మరి మన నారాయణఖేడ్ పట్టణ జ్ఞాపకాలు కూడా ఉండాలి మీ జీవితంలో. ఎందుకంటే మేము కూడా స్కూల్లో ఉన్నప్పుడు చాలాసార్లు టోర్నమెంట్కి వెళ్తూ ఉంటాం. ఇప్పుడు కూడా ఆ జ్ఞాపకాలు మాకు ఇప్పుడు ఉన్నాయి. మేము అరవై దాటినా కానీ స్మాల్ ఏదైతే విద్యార్థి దశలో ఉన్న మెమరీస్ ఫర్ ఎవర్ ఉంటాయి మనకు. అట్లా మీరు కూడా ఈరోజు ఈ టోర్నమెంట్లో పాల్గొని మరి మంచిగా గేమ్ ఎంజాయ్ చేసి ఆడి మళ్ళీ వాటి ఆట పాట పాడుకుంటేనే మన చదువులో కూడా బాగుండాలి, రాణించాలి. మీరు అన్ని విధాలుగా మీ భవిష్యత్తు బంగారు బాట వేసుకునాలి. మళ్ళీ మన తెలంగాణ రాష్ట్రం కూడా జాతీయ స్థాయిలో కానీ ఇంటర్నేషనల్ స్థాయిలో కానీ మీరందరూ ఎదగాల, మంచి ప్లేయర్స్ కావాలా. ఈరోజు మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా ఈ స్పోర్ట్స్ మ్యాన్, ఈ లవ్ టు స్పోర్ట్, మన తెలంగాణలో ఇంటర్ స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా మన త్వరలోనే మనకు ప్రారంభం కాబోతా ఉన్నది. తెలంగాణ స్పోర్ట్స్ యూనివర్సిటీ ప్రతిభావంతులైన మీ అటువంటి విద్యార్థి విద్యార్థులకు ప్రోత్సహించుకుంటూ జాతీయ స్థాయిలో ఇంటర్నేషనల్ స్థాయిలో ప్రభుత్వం తరఫున అన్ని విధాల మరి సహాయ సహకారం అందించడానికి కార్యక్రమం మొదలైంది మన రాష్ట్రంలో మన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. మరి తప్పకుండా మీరు కూడా మరి భవిష్యత్తులో మంచి స్పోర్ట్స్ ఉమెన్గా స్పోర్ట్స్ మెన్గా ఎదగాలని కోరుకుంటూ మరి ఈరోజు ఏదైతే నిర్వహిస్తున్న టోర్నమెంట్ నిర్వాహకులకు మా శరత్ గారికి ప్రత్యేకంగా వారి టీంకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు. జై హింద్.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!